హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Radha Kuvi learning channel. Today we are going to discuss about the spoken Kuvi. Adivasi Kondh community peoples మాట్లాడే కువి భాషలో ఉన్నటువంటి వాక్యాలను, సెంటెన్స్ని మనం ఇంగ్లీష్ తెలుగులో ఈ వీడియో ద్వారా నేర్చుకుంటాం. అయితే టాపిక్ టాపిక్లోనికి వెళ్ళిపోదాం. గత వీడియోలో కంటిన్యూషన్, గత గత వీడియోకి ఇది కంటిన్యూషన్ అండి. మరి టాపిక్లోనికి వెళ్దాం. నాను మహతి ఈ, ఈరోజు మన మొదటి సెంటెన్స్ నాను మహతి ఈ అనే కుమి పదానికి ఇంగ్లీష్లో ఏమంటారంటే దాన్ని I eat mango అంటారు. ఏమంటారు? I eat mango అని అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే నేను మామిడి పండు తింటాను అంటారు. నేను మామిడి పండు తింటాను అని అంటారు. తర్వాత మారు హల్లాపో, మారు హల్లాపో, మారు హల్లాపో అనే కుమి పదానికి తెలుగులో ఏమంటే దాని అర్థం ఏంటంటే we don't go, we don't go అని అర్థం. దాని తెలుగులో ఏమంటారంటే మనం వెళ్ళవద్దు అని అంటారు. తెలుగులో ఏమంటారు? మనం వెళ్ళవద్దు అని అంటారు. తర్వాత నాను ఏనాకి హిలో, నాను ఏనాకి హీలో, నాను ఏనాకి హీలో అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే I am doing nothing అంటారు. ఏమంటారండి? I am doing nothing అంటారు. దాని తెలుగులో ఏమంటారంటే నేను ఏమి చేయటం లేదు అని అర్థం. దాని తెలుగులో ఏమంటారు? నేనేమి చేయటం లేదు అని అంటారు. తర్వాత నాను ఏయు మీ ఈ, నాను ఏయు మీ ఈ, నాను ఏయు మీ ఈ అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే I do bath అంటారు. ఏమంటారండి? I do bath అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే నేను స్నానం చేస్తాను అని అంటారు. తెలుగులో నేను స్నానం చేస్తాను అని అంటారు. తర్వాత రాధ కడ్డత హచ్చే, రాధ కడత హచ్చే అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే Radha went to hill stream అంటారు. ఏమంటారు? Radha went to hill stream. Radha went to hill stream అంటే దాన్ని తెలుగులో ఏమంటారంటే రాధ కొండవాగు దగ్గరికి వెళ్ళింది, రాధ కొండవాగు దగ్గరికి వెళ్ళింది అని అర్థం. తర్వాత మా లోకు సొబాణ హచ్చు, మా లోకు సొబాణ హచ్చు, మా లోకు సొబాణ హచ్చు అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే my relatives went to paddy fields, my relatives went to paddy fields అని అంటారు. దాని తెలుగులో మా బంధువులు వరి పొలాల వద్దకు వెళ్ళారు, మా బంధువులు వరి పొలాల వద్దకు దగ్గరికి వెళ్ళారు అని అర్థం. మా లోకు సొబ్బాణ హచ్చు, దాని ఇంగ్లీష్లో my relatives went to paddy fields అంటారు. వెంట్ టు పాడీ ఫీల్డ్స్, వరి పొలాల్ని పాడీ ఫీల్డ్స్ అని అంటారు. తర్వాత ఎవరైనా మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ సెంటెన్స్, మాంబు సినిమా తోహ్ని తాడ మన్నొమి. మాంబు సినిమా తోహ్ని తాడ మన్నొమి అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే we are at the cinema theatre. We are at the cinema theatre అని ఇంగ్లీష్లో అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే మేము సినిమా ప్రదర్శనశాల దగ్గర ఉన్నాము అని అంటారు. తెలుగులో ఏమంటారు? మేము సినిమా ప్రదర్శనశాల దగ్గర ఉన్నాము అని అంటారు. నెక్స్ట్, మీరు వాదు. మీరు వాదు అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే you come అంటారు. ఏమంటారు? You come. మీరు వాదు, దాన్ని తెలుగులో ఏమంటారు? మీరు రండి అంటారు. మీరు రండి అని అంటారు. తర్వాత పదం మీరు వా అదు. మీరు వా అదు, దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే you don't come అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? You don't come అంటారు. తెలుగులో తెలుగులో మీరు రావద్దు, దాని ఇంగ్లీష్లో you do not come అని కూడా అంటారు. You do not come అని కూడా అంటారు. తెలుగులో మీరు రావద్దు అంటే కువి భాషలో మీరు వాదు, you don't come అని అర్థం. తర్వాత హత్తుహుదు. నెక్స్ట్ పదం ఏంటి? హత్తుహుదు. హత్తుహుదు అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే గో అవే అంటారు. ఏమంటారు? Go away. తెలుగులో ఏమంటారంటే వెళ్ళిపోండి అని అర్థం. వెళ్ళిపోండి అని అర్థం. నెక్స్ట్, నేను ఇజ్జో హల్లము. నేను ఇజ్జో హల్లము. ఇజ్జో అంటే ఇల్లు అనమాట, హౌస్ అంటారు, లేదంటే హోమ్ అంటారు. నేను ఇజ్జో హల్లము అనే వాక్యాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే you go to home అంటారు. You go to home, దాని తెలుగులో నువ్వు ఇంటికి వెళ్ళు, నువ్వు ఇంటికి వెళ్ళుము అని, నువ్వు ఇంటికి వెళ్ళుము. నేను ఇజ్జో హల్లము అనే దాన్ని ఇంగ్లీష్లో you go to home అంటారు. దాని తెలుగులో నువ్వు ఇంటికి వెళ్ళు అని అర్థం. తర్వాత నాను ఎంఆర్ఓ ఆఫీస్తా హ ఈ. నాను ఎంఆర్ఓ ఆఫీస్తా హ ఈ. మరి అందరూ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తుంటారు. దాన్ని కువి భాషలో ఏమని చెప్తారంటే నాను ఎంఆర్ఓ ఆఫీస్తా హ ఈ. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? I will go to M R O office. I will go to the M R O office. Actually the mention చేయాలండి. I will go to the M R O office. నాను ఎంఆర్ఓ ఆఫీస్తా హ ఈ. దాని తెలుగులో ఏమంటారంటే నేను ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాను, నేను ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాను అని అర్థం. నెక్స్ట్, ఎవరి ఇద్దిగుడే ఎంఆర్ఓ ఆఫీస్తా హచ్చరి. ఎవరి ఇద్దిగుడే ఎంఆర్ఓ ఆఫీస్తా హచ్చరి. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే they have gone to M R O office just now. They have gone to M R O office just now అని అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే వారు ఇప్పుడే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారు అని అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? తెలుగులో ఏమంటారు? వారు ఇప్పుడే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారు.
ఇంకా చూద్దాం మళ్ళీ ఇంకోసారి. ఎవరి ఇద్దిగుడే ఎంఆర్ఓ ఆఫీస్ హచ్చేరి అనేదానికి తెలు ఇంగ్లీష్లో ఏమంటారు? They have gone to the M R O office just now. They have gone to the M R O office just now అంటారు. దాని తెలుగులో అయితే వారు ఇప్పుడే ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళారు అని అంటారు. తర్వాత బస్సు ఇద్దిగుడే వాతే, బస్సు ఇద్దిగుడే వాతే, బస్సు ఇద్దిగుడే వాతే అనే కుమి పదాన్ని లేదా కువి సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏమంటే the bus has come just now, the bus has come just now అంటారు. దాన్ని తెలుగులో ఏమంటే బస్సు ఇప్పుడే వచ్చింది, బస్సు ఇప్పుడే వచ్చింది అని అర్థం. నెక్స్ట్ ఏ బస్సు హత్తుస్తే, ఏ బస్సు హత్తుస్తే, ఏ బస్సు హత్తుస్తే అనే కుమి పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటే the bus has gone, the bus has gone అంటారు. లేదంటే the bus has left, the bus has left అని అంటారు. దాని తెలుగులో ఆ బస్సు వెళ్ళిపోయింది అని అర్థం, ఆ బస్సు వెళ్ళిపోయింది అని అర్థం. నెక్స్ట్ మంగే కారు మన్నే, మంగే కారు మన్నే దీన్ని ఇంగ్లీష్లో ఏమనంటే we have a car, we have a car, మాకు ఒక కారు ఉంది అని అర్థం, మాకు ఒక కారు ఉంది. నెక్స్ట్ మంగే డబ్బుయా గడ్డు మన్ను, మంగే డబ్బుయా గడ్డూల మన్ను దీన్ని ఇంగ్లీష్లో ఏమంటే we have we have a lot of money, we have a lot of money, మాకు డబ్బులు ఎక్కువ ఉన్నాయి, మాకు డబ్బులు చాలా ఎక్కువ ఉన్నాయి అని అర్థం. మంగ డబ్బుయా గడ్డు మన్ను అంటే దాని ఇంగ్లీష్లో ఏమంటారు? We have a lot of money, మాకు డబ్బులు ఎక్కువ ఉన్నాయి అని అర్థం. తర్వాత నంగెరో మోణమన్నే, నంగెరో మోణమన్నే, నంగెరో మోణమన్నే అనే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? I have a bag, I have a bag, నాకు ఒక సంచి ఉంది, నాకు ఒక సంచి ఉంది అని అర్థం. నెక్స్ట్ నాను బాడత హజ్జిమాయి, నాను బాడత హజ్జిమాయి, నాను బాడత హజ్జిమాయి అనే పదాన్ని లేదా సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే I am going to the garden అంటారు. I am going to the garden అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే నేను తోటకి వెళ్తున్నాను అంటారు. తెలుగులో ఏమంటారు? నేను తోటకి వెళ్తున్నాను అని చెప్తారు. నెక్స్ట్ నాను కహలి హజ్జిమాయి, నాను కహలి హజ్జిమాయి, నాను కహలి హజ్జిమాయి అనే కువి వాక్యాన్ని, కువి సెంటెన్స్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో I am going to play, I am going to play, I am going to play, నాను కహలి హజ్జిమాయి, I am going to play. దాని తెలుగులో నేను ఆడుకోవడానికి వెళ్తున్నాను అని అర్థం, నేను ఆడుకోవడానికి వెళ్తున్నాను అని అంటారు. తర్వాత మా బోపి రియానా బడిత హజ్జిమనే. మా బోపి రియానా బడిత హజ్జిమనే. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే my sister Rihanna is going to school. My sister Rihanna is going to school అని అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే మా చెల్లి రియానా పాఠశాలకి వెళ్తుంది అని అంటారు. ఏమంటారు? మా చెల్లి రియానా పాఠశాలకి వెళ్తుంది అని అంటారు. నెక్స్ట్, నాను దెత్తే, నాను దెత్తే, నాను దెత్తే అనే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే I open అంటారు. I opened, నేను తెరిచాను, నేను తెరిచాను. నెక్స్ట్, దార సుండము, దార సుండము, దార అంటే డోర్ అంటారన్నమాట. దార సుండము దాన్ని ఇంగ్లీష్లో ఏమంటే close the door, close the door. దాని తెలుగులో తలుపు మూయండి, తలుపు మూయండి. దార శుండము, క్లోజ్ the door, తలుపు మూయండి అని అర్థం. నెక్స్ట్, దారదెమ్ము, దార దెమ్ము, open the door, open the door. దాని తెలుగులో తలుపు తెరవండి, తలుపు తెరవండి అని అర్థం. నెక్స్ట్, గూడితవాదు, గూడి అంటే టెంపుల్ అండి. గూడితవాదు, గూడితవాదు అనే కువి సెంటెన్స్కి ఇంగ్లీష్లో ఏమంటే కమ్ టు the temple అంటారు. ఏమంటారు? కమ్ టు the temple, గుడికి రండి అని తెలుగులో అర్థం. తెలుగులో ఏమంటారు? గుడికి రండి అని అంటారు. నెక్స్ట్, పాటాంకేర్దు, పాటాంకేర్దు అంటే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? సింగ్ సాంగ్స్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారు? సింగ్ సాంగ్స్ అంటారు. దాని తెలుగులో పాటలు పాడండి అని అంటారు. దాని తెలుగులో ఏమంటారు? పాటలు పాడండి అని అంటారు. నెక్స్ట్ సెంటెన్స్, కోడియా హాలతమన్ను, కోడియా హాలతమన్ను దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? Cattle are in the barn, cattle are in the barn అంటారు. లేదంటే cattle are in the cattle shed అని చెప్తారు. Cattle are in the cattle shed అని చెప్తారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే పశువులు సాలలో ఉన్నాయి అని అంటారు. ఏమంటారు? పశువులు సాలలో ఉన్నాయి. ఇప్పుడు ఇంకోసారి చూద్దాం. కోడియా హాలత మన్ను అనే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? Cattle are in the barn అంటారు. లేదంటే cattle are in the cattle shed అని చెప్తారు. పశువులు శాలలో ఉన్నాయి అని అర్థం. తర్వాత మేండ గొర్రి హాలత మన్నే. మేండ గొర్రి అంటే సింగులర్ ఫామ్ అండి. మేండ గొర్రి హాలత మన్నే అనే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే there is a sheep in the barn. ఏమంటారు? There is a sheep in the barn అంటారు. దాన్ని తెలుగులో ఏమంటారంటే సాలలో ఒక గొర్రె ఉంది అంటారు. సాలలో ఒక గొర్రె ఉంది. నెక్స్ట్, వెల్లగొరియా హర్రమెయ్యి మన్ను. వెల్లగొరియా హర్రమెయ్యి మన్ను. వెల్లగొరియా హర్రమెయ్యి మన్ను అంటే దాని ఇంగ్లీష్లో ఏమంటారంటే the goats are grazing. The goats are grazing అంటారు. The goats are grazing, మేకలు గడ్డి మేస్తున్నాయి అంటారు. ఏమంటారు? మేకలు గడ్డి మేస్తున్నాయి అని అంటారు. నెక్స్ట్ ఏవసి గొరియా గోడు. ఏవసి గొరియా గోడు దాని ఇంగ్లీష్లో ఏమంటారు? He is a shepherd. He is a shepherd, అతను గొర్రెల కాపరి అంటారు. అంటే ఎవరైతే ఆ గొర్రెలు మేపుతూ ఉంటారో అతన్ని కువి భాషలో ఏమంటారంటే ఏవసి గొరియా గోడు అంటారు. దాని ఇంగ్లీష్లో ఏమంటారంటే he is a shepherd అని అంటారు. He is a shepherd. Next ఏవసి కొడియ గోడు. ఏవసి కోడియ గోడు. ఏవసి కోడియ గోడు అంటే ఇంగ్లీష్లో ఏమంటారు దాన్ని? He is a cattle herder అని చెప్తారు. ఏమంటారు? He is a cattle herder అని చెప్తారు. లేదంటే he is a herdsman అంటారు. ఏమంటారు? He is a herdsman. దాన్ని తెలుగులో అతను పశువుల కాపరి అని అంటారు. లేదంటే అతను మంద కాపరి అని కూడా అంటారు. పశువుల కాపరి లేదా మంద కాపరి అని అంటారు. తర్వాత ఏనాతకి ఆ ఏ. ఏనాతకి ఆ ఏ కువి పదం. ఏనాతకి ఆ ఏ అనే దాన్ని ఇంగ్లీష్లో ఏమని చెప్పాలి? Why not అనాలి. ఇంగ్లీష్లో ఏమంటారు? Why not అంటారు. దాని తెలుగులో ఎందుకు కాదు అని అర్థం. తెలుగులో ఎందుకు కాదు కువితో ఏనాతకి ఆ ఏ, why not. Next పదం నాను ఆ ఏ. నాను ఆ ఏ. నాను ఆ ఏ అనే పదాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే I'm not. I'm not లేదంటే it's not me. It's not me అని అంటారు. దాన్ని తెలుగులో అంటే నేను కాదు అండి, నేను కాదు అని అర్థం వస్తుంది అనమాట. నాను ఆ ఏ అంటే I'm not, it's not me, నేను కాదు అని దాని అర్థం. ఏవసి ఆ ఏ. ఏవసి ఆ ఏ దాని ఇంగ్లీష్లో ఏమంటారు అంటారంటే he is not అంటారు. ఏమంటారు? He is not, అతను కాదు అని అర్థం. తర్వాత నాను ఏవణై మెస్తే ఏ. నాను ఏవణై మెస్తే ఏ దాని ఇంగ్లీష్లో I saw him అంటారు. I saw him, నేను అతన్ని చూశాను అని అర్థం. ఏమంటారు? నేను అతన్ని చూశాను. నెక్స్ట్ ఏవసి నంగే మెస్త తెసి. ఏవసి నంగే మెస్త తెసి దాని ఇంగ్లీష్లో ఏమంటారు? సామి అంటారు. ఏమంటారు? He saw me, అతను నన్ను చూశాడు అని అర్థం. ఏమంటారు? అతడు నన్ను చూశాడు. నెక్స్ట్ నాను నిన్న మెసాంజో. నాను నిన్న మెసాంజో అంటే ఇంగ్లీష్లో ఏమంటారు? I did not see you. ఏమంటారు? I did not see you, నేను నిన్ను చూడలేదు అని అర్థం. I did not see you, నేను నిన్ను చూడలేదు అంటే కుమి భాషలో నాను నిన్న మెసాంజో అని అర్థం. నెక్స్ట్ ఏవరి నింగే మెస్తా తెరి, ఎవరి నింగో మెస్తా తెరి, ఎవరి నిన్న మెస్తా తెరి అంటే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? They saw you, they saw you, they saw you అంటే దాన్ని తెలుగులో ఏమంటారంటే వారు నిన్ను చూస్తారు అని అంటారు. ఏమంటారు? వారు, వారు నిన్ను చూస్తారు అని అంటారు. నెక్స్ట్ దాదా మెస్తా తెసి, దాదా మెస్తా తెసి దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? బ్రదర్ షామీ అంటారు. ఏమంటారు? బ్రదర్ షామీ అని అంటారు. దాని తెలుగులో అన్నయ్య నన్ను చూశాడు, అన్నయ్య నన్ను చూశాడు. దాన్ని తెలుగు దాన్ని కువీలో ఏమంటాం? దాదా మెస్తతిసి. ఇంగ్లీష్లో బ్రదర్ షామీ అంటారు, తెలుగులో అన్నయ్య నన్ను చూశాడు అని అంటారు. నెక్స్ట్ నాను డుగ్గితే, నాను డుగ్గితే దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే I hide అంటారు. I hide అని అంటారు. అంటే నేను దాక్కున్నాను అని అర్థం. ఏమంటారు? నేను దాక్కున్నాను అని అర్థం. తర్వాత జాండు కుత్తుహుదు, జాండు కుత్తుహుదు. జాండు అంటే వేస్టేజ్ అండి. జాండు అంటే వేస్టేజ్ లేదా గార్బేజ్ అంటారు. జాండు కుత్తుహుదు దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే త్రో అవే the garbage అంటారు. ఏమంటారు? Throw away the garbage. Throw away the garbage అంటే తెలుగులో చెత్త పడేయండి అని అర్థం. ఏమంటారు? చెత్త పడేయండి అంటే కువిలో జాండు కుత్తుహుదు, దాని ఇంగ్లీష్లో త్రో అవే the garbage అని అంటారు. తర్వాత మా సహడ జాండు మన్నే, మా సహడ జాండు మన్నే, మా సహడత జాండు మన్నే అంటే దాన్ని ఇంగ్లీష్లో ఏమని చెప్తారంటే there is garbage on our street అంటారు. ఏమంటారు? There is garbage on our street. దాన్ని తెలుగులో ఏమంటారు? మా వీధిలో చెత్త ఉంది అని అంటారు. దాన్ని ఏమంటారు తెలుగులో? మా వీధిలో చెత్త ఉంది అని అంటారు. తర్వాత పదం మజ్జో జాండు హిల్లా అతిందే, మజ్జో జాండు హిల్లా అతిందే, మజ్జో జాండు హిల్లా అతిందే. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? There should be no garbage in our house. There should be no garbage in our house. దాని తెలుగులో మా ఇంట్లో చెత్త ఉండకూడదు అని అర్థం. మా ఇంట్లో చెత్త ఉండకూడదు. మా ఇంట్లో చెత్త ఉండకూడదు అంటే కువి భాషలో ఏమంటారు? మజ్జో జాండు హిల్లా తిందే. దాని ఇంగ్లీష్లో ఏమంటారు? There should be no garbage in our house అని అంటారు. ఇవండి కువి భాషలో ఉన్నటువంటి కొన్ని పదాలకు తెలుగు ఇంగ్లీష్లో అర్థాలు. ఇప్పటిదాకా ఇంకెవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే, లైక్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇంతటితో ఈ యొక్క వీడియోని ముగిస్తాం. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.